బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు అనంత్ భాయ్ ద్వారా మన్ని మనం స్వయం మార్చుకోవటానికి, ప్రతిరోజు మనము మన యొక్క దినచర్యను, మన స్థితిని చాలా చక్కగా తయారు చేసుకోవటానికి మనసు పైన కంట్రోల్ అనేది తెచ్చుకోవాలి. అనగా రోజు కూడా మీ మైండ్ గేమ్ను కొత్తగా మార్చుకోవాలి. అప్పుడే స్వపరివర్తన అనేది కాగలుగుతారు. దీని విషయం గురించి, టాపిక్ గురించి అన్నయ్య గారు చెప్తున్నటువంటి క్లాసు మనము ఈరోజు తెలుగులో తెలుసుకుందాము. మీ జీవితం ఈ విధంగా గనక త్వర త్వరగా స్వపరివర్తన అవ్వాలి అని మనసుని కంట్రోల్ చేసుకుంటే, మళ్ళా మైండ్ గేములు తెలుసుకుంటే మీ జీవితం రోజు రోజుకి కూడా పరివర్తన అవుతుంది. త్వర త్వరగా మరి మీరు చేరుకోవాల్సిన గమ్యము చేరుకోగలుగుతారు. ఇది ఎలాగో ఏంటో కొన్ని రహస్యాలు, కొన్ని టిప్స్ నేను మీ జీవితంలో ప్రాక్టికల్గా నేర్చుకోవటానికి వినిపించదలుచుకున్నాను. కాబట్టి జాగ్రత్తగా అటెన్షన్ పెట్టి ఎక్కడా కూడా మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూషన్గా చూస్తూ ఉండండి. ఎందుకంటే మీరు ఈ యొక్క జ్ఞానంతో త్వర త్వరగా ఆత్మస్వరూపాన్ని పొందగలుగుతారు. ఆత్మ ఆధ్యాత్మిక ప్రగతిని పొందుతుంది. మీ ద్వారా అనేక మంది ఆత్మల యొక్క ఆధ్యాత్మిక ప్రగతి కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు మాకు కనెక్షన్లో ఉంటూ చూస్తూ ఉండండి. నేను కూడా చాలా ఆలోచించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నాను. నేను ఈ యొక్క విషయం మీ అందరి ముందు డిస్కషన్ చేయాలి అని వచ్చాను. ఎందుకంటే నేను ఈ విషయాన్ని ప్రాక్టికల్గా యూజ్ చేశాను, అనుభూతి పొందాను, జయించాను. మీకు కూడా అర్థం చేయించాలి అనుకున్నాను. అందుకనే మీ ముందుకు వచ్చాను అంటున్నారు అనంతబాయి. భక్తి మార్గము మరియు జ్ఞాన మార్గము, ఈ రెండు మార్గాల్లో ఏదో ఒకటి అవలంబిస్తూనే ఉంటూ ఉంటారు ఆత్మలు. ఇది ఈశ్వరుని పొందటానికే భక్తి మార్గమైనా జ్ఞాన మార్గమైనా. కేవలం జ్ఞాన మార్గమే అని అంటానికి వీల్లేదు. కేవలం భక్తి మార్గంతోటే భగవంతుణ్ణి పొందుతారు అని కూడా ఏమీ లేదు. ఏదైనా సరే జ్ఞానం విని మనం ఆచరణ చేస్తూ స్వపరివర్తన అయితేనే, మన్ని మనం మలుచుకుంటూ మారితేనే బేహద్ పరంధామానికి వెళ్ళటానికి సాధ్యమవుతుంది. ఏదైతే బాపూజీ మనకు జ్ఞానం ఇచ్చారో అది మన జీవితంలో పరమ లక్ష్యంగా తీసుకోవాలి. బేహద్ పరంధామానికి వాపసు వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇదంతా మృత్యులోకం.
ఇక్కడ కలియుగం లోపల నలువైపులా పూర్తిగా తమో ప్రధానమే ఉన్నది. వాయుమండలం తయారయ్యే ఉన్నది. వాతావరణం తమో ప్రధానంగా మృత్యులోకంగా అయిపోయింది. ఆత్మలందరూ కూడా భూమి మీదకు, ఈ భూలోకానికి వచ్చి మరి అన్నీ కూడా ఎన్నైతే చూస్తూ ఉన్నారో, భలే స్థూల శరీరం కానివ్వండి, సూక్ష్మ శరీరంలో ఉన్న ఆత్మలైనా సరే ఏదో ఒకరోజు ముక్తి, జీవన్ముక్తి తప్పకుండా పొందాల్సిందే కదా. ఈ విషయం ఆత్మలు తెలుసుకుంటారు. కానీ ఇప్పుడు ఆత్మలు తమో ప్రధాన స్థితిలో ఉన్న కారణం వల్ల భూలోకంలో ఈ దుఃఖము, బాధ, కార్యక్రమ దుఃఖాన్ని చూస్తూ ఉన్నారు. వారి యొక్క మనసులో కూడా పూర్తిగా మనసు, బుద్ధి, సంస్కారము తమో ప్రధానంగా అయిపోయింది. మరి 100% వాళ్ళు ఆ విధంగానే పనిచేస్తూ ఉన్నారు. మన యొక్క ఫోకస్ అంతా ఇక్కడే ఉంటుంది, దీని మీద పనిచేస్తూ ఉంటుంది. అందుకే మనసు, బుద్ధి గురించి మనము చర్చించుకుందాము. ఈ చర్చ ద్వారా మనకి స్వ మీద అటెన్షను, పరివర్తన మీద అటెన్షను, లక్ష్యం మీద అటెన్షన్ వస్తుంది. ఆత్మ పైన ఫోకస్ అనేది చేయగలుగుతూ ఉంటాం. ఎవరైతే తమ యొక్క అటెన్షను ఆత్మ పైన ఫోకస్ చేస్తూ ఉంటారో వారిపైన ఎలాంటి ప్రభావము అనేది పడదు. ఎందుకంటే మనం ఏ కర్మ చేస్తూ ఉంటామో అదే మనం పొందుతాం. ఇటువంటి జ్ఞాని ఆత్మలు ఏ కర్మ చేసినా వాళ్ళని ఎవరు కూడా సతోప్రధాన కర్మ చెయ్యాలి అన్నా ఎవరు ఆపలేరు. కాబట్టి ఇక్కడ మనము మనల్ని మనం తెలుసుకోవటానికి మనసు, బుద్ధి, సంస్కారాన్ని ఎలా తొలగించుకోవాలి, మనసుని మలుచుకోవాలి, బుద్ధిని స్థిరంగా ఉంచుకోవాలి, సంస్కారాలు పరివర్తన చేసుకోవాలి. వీటన్నిటిపైన అతీతంగా ఈ ఆత్మ మీద స్థిరంగా ఉండాలి. ఎందుకంటే ఆత్మ కంటే బుద్ధి శ్రేష్టమైనది, బుద్ధి కంటే శరీరం కంటే మనసు శ్రేష్టమైనది, మనసు కంటే బుద్ధి శ్రేష్టమైనది, బుద్ధి కంటే ఆత్మ శ్రేష్టమైనది. మరి ఎట్లాగా మనసు బుద్ధి పైన మనం సంకల్ప ఎలా తొలగించుకోవాలి అనే విషయం గురించి ఎక్కువగా ప్రజలు, ఆత్మలు క్వశ్చన్స్ వేస్తూ ఉంటూ ఉంటారు. మన మనసును అతీతంగా తీసుకొని వెళ్ళాలి, మన బుద్ధిని కూడా సంకల్పంగా. దీనికి రిలేటెడ్ సంబంధించిందే నేను ఇక్కడ విషయం చెప్తాను. మనసు దుఃఖీగా అయిపోయింది అనుకోండి, దుఃఖ సంస్కారంతో పీడించబడుతూ ఉంటారు. అప్పుడు బుద్ధి ఏమి పనిచేయదు. ఇక ఏమి పనిచేయని కారణం వల్ల వాళ్ళకు సమయం ఇలా గడిచిపోతుంది అనుకుంటూ ఉంటారు. ఆ సమయంలో వాళ్ళు డిసిషను ఏది తీసుకున్నా దానికి వాల్యూ అనేది ఉండదన్నమాట. సరైన నిర్ణయం తీసుకోలేరన్నమాట. కాబట్టి ఈ యొక్క సమయము సరైన డిసిషన్ తీసుకోవాలి అంటే మనం పరమ జ్ఞానము అనేది మన దగ్గర ఉండాలి. ఇంకా మనం జ్ఞాన మార్గంలో ముందుకు వెళ్తూ వెళ్తూ దీని యొక్క సారంను తెలుసుకుందాము. కాబట్టి చాలామంది నన్ను అడిగినటువంటి ప్రశ్న ఈ రోజుల్లో, ఎందుకంటే యంగ్స్టర్సు దీంతో మన ఆధ్యాత్మిక జ్ఞానంలో కనెక్ట్ అయ్యి ఉన్నారనుకోండి, వాళ్ళు సదా ఈ విషయం గురించే చర్చిస్తూ ఉంటారు. మేము కామ క్రోధంలో పూర్తిగా మరి ఇరుక్కుపోయాం, దాంతో బాధపడుతూ ఉన్నాము, దీని నుంచి విముక్తి ఎలా పొందాలి, అలాంటి సంస్కారమే ఎలాగ విముక్తి కావాలి అనుకుంటూ ఉంటారు. మా మనసు మాటి మాటికి పూర్తిగా దానికి లోనైపోతూ ఉంది, మమ్మల్ని పడేస్తూ ఉంది అని అంటూ ఉంటారు. ఇక్కడ మనము ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. భలే మనం బేహద్దు ఆత్మల కొరకు అయితే, బేహద్దు మహానాత్మల కొరకైతే సదా మనము వీటిని ధ్యాసలో పెట్టుకుంటాం. కాబట్టి బేహద్దు మహాన్ ఆత్మలకు ఈ ధ్యాస అనేది ఉంటుంది. కానీ మామూలు సాధారణమైనటువంటి ఆత్మలు ఇప్పుడు యంగ్స్టర్స్ ఆధ్యాత్మిక జ్ఞానంలో ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్నారనుకోండి, వాళ్ళకి పరమ జ్ఞానం అనేది అర్థం అవటం కొంచెం ఆధ్యాత్మిక మార్గంలో నడవటం కొంచెం కష్టం అనిపిస్తూ ఉంటుంది. పరంపరం మహాన్ ఆత్మ అయితే అర్థం చేసుకుంటుంది. వారిని వారు ఆత్మగా భావించరు. అన్నిటికంటే ఫస్ట్ విషయం ఏంటి అంటే, మనం ఏదైతే ఆలోచిస్తూ ఉంటామో అదే బిలీవ్ సిస్టమ్, అదే నమ్ముతూ ఉంటూ ఉంటాం. చూసిందే నమ్ముతాము, నమ్మిన దాని గురించే ఆలోచిస్తూ ఉంటాం. ఆ విధంగానే తయారు అవ్వాలని ఆ వైపుకే వెళ్ళిపోతూ అనుకుంటూ ఉండి ఫిక్స్ అయిపోతూ ఉంటూ ఉంటారు. ఈ మనసు ఉన్నది చూడండి, మనసు, బుద్ధి, సంస్కారము ఇంకా మనం ఆ పని అటువైపుకే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనము కామీ కాదు, క్రోధి కాదు, వికారి కాదు అని అనుకున్నప్పుడు దాని గురించి ఆలోచన ఉండదు. నేను సతో ప్రధాన ఆత్మ, నా లోపల కేవలం కేవలం సత్వ ప్రధానమైన సంస్కారం ఉంది. ఈ యొక్క సంకల్పం చేస్తూ ఉంటే ఏ ప్రపంచంలో సతో ప్రధాన ప్రపంచంలోకి వచ్చాము అనుకోవాలి. కానీ ఈ బేహద్ ఆత్మలు కూడా ఈ యొక్క ప్రపంచంలోకి వచ్చినప్పుడు వాయుమండలం యొక్క ప్రభావం ఈ ఆత్మల మీద పడింది. కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు, వికారాలు అన్నీ కూడా ఆవరణలోకి వచ్చేసినాయి. ఈ విషయాన్ని మనము యాక్సెప్ట్ చేస్తూనే ఉన్నాం, ఒప్పుకోవాలి కూడా. ఎందుకంటే బేహదాత్మలైనా కూడా మరి పంచతత్వాలకు మరి శరీరంలో ఉన్నారు, ఇవన్నీ కూడా అనుభవాలు పొందుతూనే ఉన్నారు. ఎందుకంటే మిమ్మల్ని మీరు ఎవరైతే వికారిగా అనుకుంటారో, మీ మనసులో అయితే వికారాలు వస్తున్నాయో, మనసు ఆ వైపుకే వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఆ రెండు వేరు వేరుగా అంటూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనసు ఆత్మ కాదు.
ఎక్కువగా ప్రజలు ఏమనుకుంటారు, పొరపాటు ఇదే చేస్తూ ఉంటారు. వారిని వారు మనసుగా భావిస్తూ ఉంటూ ఉంటారు. అందుకనే నేను దుఃఖపడుతున్నాను అనుకుంటారు, నాకు కష్టాలు ఉన్నాయి అనుకుంటారు, నా జీవితమే దుఃఖమయంగా అయిపోయింది అనుకుంటారు, నేను దుఃఖిని, నా మనసు ఇక్కడ ఒప్పుకోవటం లేదు, నేను పవిత్రమైన ఆత్మను, దివ్య ఆత్మను అని నా మనసు ఒప్పుకోవటం లేదు, ఇంత దుఃఖము, ఇంత రోగం, ఇంత బాధలా ఉన్నప్పుడు ఎట్లా ఒప్పుకుంటుంది అని భావిస్తూ ఉంటారు. నేను నా మనసును ఈ యొక్క ప్రాబ్లం తోటి ఉన్నది అనుకుంటారు. చాలామంది 99.99% అందరికీ కూడా ఈ బాధే ఉంటుంది. మన జీవితంలో మన మనసు మరి రిలేటెడ్ అయి ఉంటూ ఉంటుంది కదా, మైండ్ తోటి కూడా రిలేట్ అయి ఉంటూ ఉంటాము. కాబట్టి మనము ఈ యొక్క తప్పుని ధారణ చేస్తూ ఉంటూ ఉంటాము. మన లోపల ఇవే వ్యాపించిపోయినాయి అంతా తప్పుడు ధారణలు యాక్సెప్ట్ చేస్తూ ఉంటూ ఉంటాము. నేను ఇలా ఉన్నాను చూడండి, ఆత్మ సదా పరివర్తనశీలమైనది అనేటువంటి విషయం అర్థం చేసుకోవాలి. ఎటువంటి సమయము, ఎలాంటి యుగమో అలాంటి భూమి మీదకి వచ్చినప్పుడు, ఆ కాలమానంలోకి వచ్చినప్పుడు అక్కడ వాతావరణం యొక్క ప్రభావం ఆత్మ మీద తప్పకుండా పడుతుంది. వాయుమండలంలో ఏదైతే పడి ఉన్నదో వైబ్రేషన్స్, ఆ వాటినే మనసు, బుద్ధి, ఆవరణలు స్వీకరిస్తూ ఉంటూ ఉంటాయి. వద్దనుకున్నా కూడా మనకు అవి ఫ్రీ will use చేసుకోవాలనుకున్నా కూడా ఎఫెక్ట్ వస్తూనే ఉంటుంది. మనం ఎఫెక్ట్ కాకూడదు అనుకున్నప్పుడు మన మనసు కాదు, మనము మన మనసు దుర్లభం కాదు, దుర్లభమైన ఆత్మను కాదు, దుర్బలమైన మనసుని కాదు అని నేను అనుకోవాలి. దుర్బలమైన ఆత్మను కాదు, నేను పవర్ లాస్ ఆత్మను కాదు అనుకుంటూ నేను ఫస్ట్ కూడా పరం ప్రకాశంలోనే ఉన్నాను, ఈనాటికి కూడా ఇప్పుడు కూడా పరం ప్రకాశంలోనే ఉన్నాను అనేటువంటి స్థితిని, మాటని సదా మీ లోపల జీర్ణించుకోవాలి. కణ కణంలో కూడా, రోమ రోమంలో కూడా ఈ మాటని ధారణ చెయ్యాలి. నేను పరం ప్రకాశమైన ఆత్మను, పరం లైట్ ఆత్మను, బేహద్దు కే బేహద్దు ఆత్మను, బేహద్దు పరివర్తనయే నా జీవిత లక్ష్యము అని అనుకోవాలి. ఎంతవరకైతే నేను హ్యూమన్ నుండి వాపసు పరం లైట్లోకి వెళ్ళిపోవాలి అంటే సాధారణమైన మనిషి పంచతత్వాల్లో ఉన్న పంచతత్వాల నుండి పరమ లైట్ స్టేజ్లోకి వెళ్ళాలి అని సంకల్పం ఉన్నప్పుడు ఆ స్థితికి చేరుకుంటాం, లేకపోతే స్థితికి చేరుకోలేం. అంటే నా యొక్క పరివర్తన ప్రాసెస్ ఈ విధంగా నడుస్తుంది, నన్నెవరూ ఆపలేరు, నేను పంచతత్వాల నుండి పరం లైట్లోకి వెడుతూ ఉన్నా, ఇదే నా ప్రాసెస్, దీన్ని ఎవ్వరూ ఆపలేరు అని మీ మానసిక స్థితిని తయారు చేసుకుంటే మీ ఆత్మను కూడా ఎవ్వరూ ఆపలేరు. నా జీవితము దుఃఖమయంగా ఉంది, ఆత్మ మరి పతనం అవుతుంది అనుకుంటే పడిపోతారు. కానీ నేను సదా సుఖీ ఆత్మను, పరం శాంతి స్వరూపమైన ఆత్మను, మరి సదా ఆనంద స్వరూప ఆత్మను అని స్వీకరించారనుకోండి, అప్పుడు నేను ఉన్నతమైన ఆత్మగా ఎవరికి వాళ్ళే భావిస్తారు. నేను కామిని, క్రోధిని, మోహిని అని ఎవరెవరైతే ఇలా అనుకుంటూ ఉంటారో అది వాళ్ళని బంధిస్తూ ఉంటుంది. మీ యొక్క మనసుని మీరే కంట్రోల్ చేసుకొని మైండ్ని బంధిస్తూ ఉండాలి. ఏదైతే మైండ్ ఆలోచిస్తూ స్వీకరిస్తూ ఉంటుందో అదే సబ్ కాన్షియస్ మైండ్లో కూడా రీప్రోగ్రామింగ్ అనేది అవుతూ ఉంటుంది. సరైన పద్ధతిలో మనం పని కూడా అప్పుడు చేయలేం. ప్రతి సెకండు దుఃఖము మరియు వాసనలే మన దుర్బుద్ధికి, కుబుద్ధికి, తప్పుడు సంకల్పాలు తీసుకొని రావటానికి, తప్పుడు ఆలోచనలు మిమ్మల్ని ఈ ఎంట పడుతూనే ఉంటే వదిలిపెట్టవన్నమాట. అందుకని వీటన్నిటి నుండి మనం బయటపడటం కోసం మన్ని మనం ఎప్పుడూ బేహద్కే బేహద్ పరం పరం మహానాత్మను, నా లోపల పరం ప్రకాశము జాగృతం అయిపోయింది, నేను పరం లైట్ స్వరూపంలో ఉన్నాను అంటూ నేను నా స్వరూపము ఒరిజినల్ అదే, బేహద్దు పరివర్తన అనేది నా లోపల ఉన్నది అంటూ సదా మరి ధ్యానంలో పెట్టుకున్నట్లయితే, సంకల్పం చేస్తున్నట్లయితే పరివర్తన అనేది ఎప్పుడూ కూడా పాసిబుల్ అవుతుంది. మనసు కోటి సార్లు పడేసినా సరే మీరు మీ ఆలోచనలు మారకుండా ఉండాలి. అయితే ఆలోచన నిరాశ, నిస్పృహ తీసుకొని వస్తుంది. మనసు పని అదే. కానీ పవిత్రమైన ఆత్మ దగ్గర మీరు కూర్చుంటే పవిత్రంగా అయిపోతూ ఉంటుంది. కామి, క్రోధి, లోభి ఆత్మల యొక్క సాంగత్యంలో కూర్చుంటే వాళ్ళ ఆరాలోకి వెళ్ళిపోతే వెంటనే దాని యొక్క ఎఫెక్ట్ అనేది పడిపోతూనే ఉంటుంది. ఇప్పుడు చూడండి, సినిమా హాల్కి వెళ్ళి కూర్చుంటే మనసంతా మస్తు మస్తులో ఉంటే ఇక ఇంటికి చేరటం ఎందుకు, ఇక్కడే ఉందాం, ఇదే జీవితం అని అనుకుంటూ ఉంటారు. అదే గనక మరి పవిత్రమైన సాంగత్యంలో, ఆశ్రమంలో ధ్యానులు యోగుల మధ్యన కూర్చుంటే ఎక్దం పూర్తి సన్యాసిగా అయిపోతుంది మీ మనసు. అంటే నేను చెప్పడం గల అర్థం ఏమిటి అంటే, మనసు వేల సార్లు భ్రష్టంగా పడేస్తూ ఉంటుంది, భ్రష్టంగా చేయటం కోసం. అయినా పవిత్రమైన ఆత్మ మళ్ళీ ఒక సెకండ్లో అయిపోతుంది. ఒక సెకండ్లో మనసు భ్రష్టమవుతుంది, ఒక సెకండ్లో మళ్ళా సాంగత్యము వాతావరణము మారటంతో, మీ సంకల్పం మారటంతో ఒక సెకండ్లో పవిత్రము అయిపోతుంది. కాబట్టి దీనిపైన మనకు డిపెండ్ అవ్వాలి. మనము ఏ స్టేజ్లో ఉంటామో, ఎలాంటి వాళ్ళ మధ్యన ఉంటామో మన మనసు కూడా అలాంటి స్థితిలోనే ఉంటుంది. మనసు యొక్క స్థితి పూర్తిగా రోజంతట్లో ఉన్నటువంటి ఆలోచనలు బట్టే మారుతూ ఉంటుంది. అంటే వారి యొక్క సాంగత్యం యొక్క రంగు మీకు అంటుతూ ఉంటుంది. అందుకని సత్సాంగత్యము తెలుస్తుంది, కుత్సాంగత్యం ముంచుతుంది అని అంటూ ఉంటారు. కొత్త సాంగత్యము, నయా ఆత్మిక సాంగత్యము, ఆత్మిక సాంగత్యము నయ రంగు లాయేగి అంటూ ఉంటారు కదా. కాబట్టి మానసిక స్థితి ప్రొద్దున ఎప్పుడైతే మన దినచర్య ప్రారంభమవుతుందో అప్పటి నుండి ఏకదం పూర్తిగా ఫ్రెష్గా మన మనసుని పాజిటివ్ ఎఫర్మేషన్స్, పాజిటివ్ సంకల్పాలు, పవర్ఫుల్ సంకల్పాలతోటి ప్రారంభం చేయాలి. నెమ్మది నెమ్మదిగా మనము పవర్ ఫుల్గా అవుతాము. కానీ మళ్ళీ మనము పవర్ లెస్గా అనుకోవటం ప్రారంభించాము, ఇక రోజు రోజు అంతా కూడా మీ లోపల శక్తులన్నీ పూర్తిగా ఖతమైపోతాయి. మళ్ళా చూడటంలో అదే అదే చూస్తూ ఉంటారు, అదే చేస్తూ ఉంటూ ఉంటారు. నెమ్మది నెమ్మదిగా ఇంకా లాస్ట్లో రాత్రి నిద్రపోయేటప్పుడు మీ పూర్తిగా పవర్ లాస్, పవర్ లెస్గా అయిపోతూ ఉంటారు. ఎందుకని మీరు ఉదయం ఏదైతే అనుకున్నారో, భావించారో దాని యొక్క ప్రభావం రోజంతటి మీద పడుతూ ఉంటుంది. అందుకని మిమ్మల్ని మీరు లేచిన వెంటనే పరంధామం నుండి అవతరించిన ఆత్మను విశ్వ పరివర్తన కోసం, విశ్వ కళ్యాణం కోసం, విశ్వ ఉద్ధరణ కోసం భగవంతుడు నన్ను పంపించాడు, బాపు నన్ను పంపించారు, ఇదే నా కర్తవ్యం, ఇదే నా సేవ అనుకొని సంకల్పం చేస్తూ బాపూజీని జ్ఞాపకం చేస్తూ ఆత్మస్వరూపంలో కూర్చొని లేచారనుకోండి, ఆ యొక్క దినచర్య కూడా మీ మనసు ఇదే పాఠాన్ని పక్కా చేసుకుంటూ ఉంటుంది. మనసులోని మాటలు ఇక మీరు విన్నప్పటికీ కూడా మరి ఏదైతే మీకు దప్పిక్కొని ఉంటారో అదే మీరు తింటారు, అదే తాగుతారు కదా, అదే గురించి సంకల్పం చేస్తారు. మనం ఏదైతే వస్తువులను మనము మరి ఎంటర్టైన్ కావాలి అనుకున్నప్పుడు మన మనసు అనేక రకాలుగా తీసుకొని 24 గంటలు ఆ ఎంటర్టైన్ పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి వ్యవహారాలపైనే వెళ్ళిపోతూ ఉంటుంది. రోజంతట దినచర్య రాత్రి అలాగే ఉంటుంది. ఆ స్పీడ్లోనే నేను మాట్లాడుతున్నాను అనుకుంటారు. మీ సమయం చాలా విలువైనది, నా సమయం చాలా గొప్పది అనుకొని తక్కువ మాటల్లో మీ యొక్క విషయాన్ని అందరికీ చెప్పండి. మనసులో అర్థం చేసుకోండి, మనసును అతీతంగా తీసుకొని వెళ్ళండి. మనసుని కొద్దిగా కూడా మనసుకు ఛాన్స్ అనేది ఇవ్వవద్దు. మనసు ఇది ఛాన్స్ ఇచ్చారో దాని ప్రభావంలోకి తీసుకొని వెళ్తుంది. మనసుకు ఛాన్స్ ఇవ్వకపోతే ఎవరి ప్రభావంలోకి వెళ్ళదు. మనసు ఆత్మస్వరూపంలోనే ఉంటుంది. ఆత్మ చెప్పినట్టే వింటూ ఉంటుంది. ఆత్మ వేరు మనసు వేరు అని భావించండి. శరీరం వేరు ఆత్మ వేరు అని ఎలాగ అనుకున్నారు? ఎప్పుడైతే మరి ఆత్మ శరీరాన్ని నడిపిస్తుంది, మనసు బుద్ధిని నడిపించేటువంటి రథసారథి ఆత్మ అనుకున్నప్పుడు మరి ఆత్మ చెప్పినట్టే మనసు బుద్ధి నడవటం ప్రారంభిస్తూ ఉంటుంది. బేహద్ పరం పరం మహాన్ ఆత్మ నేను, నా జీవిత లక్ష్యం ఇదే, కేవలం బేహద్దు పరివర్తన చేయటానికి, భూమిని పరివర్తన చేయటానికి, మల్టీవర్స్ను పూర్తిగా పరివర్తన చేసేటువంటి ఆత్మ నేను, ఆత్మలందరికీ ముక్తి జీవన్ముక్తి ఇచ్చుటకు నేను ఇక్కడ వచ్చాను అని ఈ యొక్క ఈ సంకల్పం చేస్తూ ఉంటే మీ ఫస్ట్ దినచర్య ఇదే పనిలో ఉంటుంది. స్వపరివర్తన స్వపరివర్తన అనేది లోపల లోపల మీ ధ్వని అంతరాత్మ కూడా చెప్తూ ఉంటుంది. మీ అంతరాత్మ చెప్పినటువంటి మాట వింటూ మీ లోపల నుంచి పరివర్తన తీసుకొని వస్తూ ఉంటే మనము జ్ఞానం అనేది మన లోపల ఓపెన్ అవుతూ ఉంటుంది, ఆత్మ జాగృతి అవుతుంది. జ్ఞానం కారణంతో మనము మన బుద్ధిని కూడా స్థిరంగా ఉంచుకోగలుగుతూ ఉంటాం. ఎంతవరకు అయితే మనసు మనకు కంట్రోల్లో ఉండదో, మనని పడేయటానికి ప్రయత్నం చేస్తుందో అప్పుడు ధ్యాసగా వినండి. పూర్తిగా మరి నేను పవర్ఫుల్ ఆత్మను అనుకోండి, అప్పుడు మీరు పవర్ఫుల్గానే ఉంటారు. మనసు మాట విన్నారు అంటే పవర్లెస్ అయిపోతూ ఉంటారు. దేని మీద ఫోకస్ పెట్టాలి, ఏది ఇంపార్టెన్సో అది మీరు ఆలోచించుకోండి, అప్పుడే మీరు పవర్ఫుల్గా అవుతారు అని అంటూ ఉన్నారు. కాబట్టి ఫస్ట్ పార్ట్ ఇది అన్నయ్య 10 నిమిషాలు చెప్పారు. దీని కంటిన్యూషన్ ఇంకా ఉంది. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి వస్తాయి. ఆధ్యాత్మిక జాగృతి, ఆత్మ ఉన్నతి కావాలి. మనసుని కంట్రోల్ చేసుకోవటానికి మందులు మాకులు తినాల్సిన అవసరం లేదు. జ్ఞానం అనేది అన్నిటికీ గొప్ప ఔషధం. ఏ రోగాలకి, పరరోగాలకి, అన్నిటికీ కూడా భవరోగాలకి జ్ఞానం అనేది వినండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అచ్చా ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూసినా మీకు అద్భుతమైనటువంటి జ్ఞానము అందుబాటులో ఉంటుంది. నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. అందరికీ కూడా జ్ఞానదానం మహాదానం కాబట్టి ఇది మీరు పంపించండి. పరం మహాశాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ పరం.